సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మరోసారి సూపర్ స్టార్ రజినీకాంత్ పై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. స్లో మోషన్ టెక్నిక్ లేకపోతే రజినీకాంత్ అసలు స్టార్ కాదని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ అభిమానుల మధ్య చర్చకు దారితీస్తున్నాయి. సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కొన్నిసార్లు మాట్లాడిన మాటలు విపరీతంగా వైరల్ అవుతూ ఉంటాయి. అయితే వాటిలో కొన్ని లాజిక్స్ కూడా ఉంటాయి. అందుకనే రామ్ గోపాల్ వర్మ మాటలకు ఎక్కువగా కౌంటర్ ఎటాక్స్ ఎవరూ ఇవ్వలేరు. ఇచ్చిన కూడా వాటిని పెద్ద సీరియస్గా తీసుకోడు రామ్ గోపాల్ వర్మ. ఎందుకంటే అతను మాట్లాడే ప్రతి మాటకి తన దగ్గర ఒక లాజిక్ ఉంటుంది. ఈ లాజిక్ను చాలామంది ఇష్టపడుతుంటారు. గతంలో రజనీకాంత్ గురించి కూడా రాంగోపాల్ వర్మ సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. స్లో మోషన్ లేకపోతే రజనీకాంత్ అసలు స్టార్ హీరో కాదు అంటూ అప్పట్లో మాట్లాడారు. ఈ మాటలు అప్పట్లో విపరీతంగా వైరల్ అయ్యాయి. అయితే ప్రస్తుతం రజనీకాంత్ మీద మరోసారి అదే వ్యాఖ్యలు చేశాడు రాంగోపాల్ వర్మ. రీసెంట్గా రామ్ గోపాల్ వర్మ ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్నో ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. రజనీకాంత్లో అందరూ బాగా ఇష్టపడేది అతని స్టైల్, అలానే స్వాగ్. ఇవన్నీ కూడా అతనిలో చాలా ప్రత్యేకంగా అనిపిస్తాయి. దానిని మ్యాచ్ చేయడానికి ఎవరు ప్రయత్నించినా కూడా అంత ఈజీగా దాన్ని అందుకోలేరు. అయితే కొన్నిసార్లు రజనీకాంత్ స్లో మోషన్లో నడిచి వస్తుంటే అది కూడా ప్రేక్షకుడికి ఒక హై ఇస్తుంది. తాజాగా రజనీకాంత్ పైన అవే కామెంట్ చేశారు రామ్ గోపాల్ వర్మ. స్లో మోషన్ ఎప్పుడూ కనిపెట్టబడకపోతే రజనీకాంత్ అతిపెద్ద స్టార్ అయ్యేవాడని నేను అనుకోను. ఆయన కంటే ఎవరూ స్లో మోషన్ను బాగా వాడుకోలేదు అని చెప్పారు. రజనీకాంత్ అంటే కేవలం స్టైల్, స్లో మోషన్ అని మాత్రమే కాకుండా అతని పర్ఫార్మెన్స్ కూడా కొన్ని అద్భుతంగా వర్కౌట్ అయినవి ఉన్నాయి. దళపతి సినిమాలో రజనీకాంత్ పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కేవలం కళ్లతోనే తాను యాక్టర్గా ప్రూవ్ చేసుకున్నారు. లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో వచ్చిన కూలి సినిమాలో కూడా ఎక్కువగా సూపర్ స్టార్ పెర్ఫార్మెన్స్కే ప్రాధాన్యత ఉండేలా డిజైన్ చేశాడు లోకేష్. అయితే రజనీకాంత్ నుంచి కోరుకునే అంశాలు ఆ సినిమాలో లేకపోవడం వల్లనే చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. కానీ లోకేష్ మాత్రం కంప్లీట్ యాక్టర్ని బయటకు తీయాలి అనే ప్రయత్నంలోనే ఆ స్టోరీ డిజైన్ చేశాడు. ప్రస్తుతం రామ్ గోపాల్ వర్మ చేసిన వ్యాఖ్యలు విపరీతంగా వైరల్ అవ్వడం మొదలయ్యాయి. అయితే దీనిపైన మళ్లీ రజనీకాంత్ అభిమానులు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. రామ్ గోపాల్ వర్మ చేసిన ఈ వ్యాఖ్యలు రజనీకాంత్ అభిమానుల మధ్య తీవ్ర చర్చకు దారితీశాయి. గతంలోనూ ఇలాంటి కామెంట్స్ చేసిన వర్మ ఇప్పుడు మరోసారి తనదైన శైలిలో మాట్లాడారు. దీనిపై అభిమానుల స్పందన ఆసక్తిగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.